Welcome to MANA T V. Emmiganur డిపోలో ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు డ్రైవర్గా పనిచేసిన విసిసి రెడ్డి, ముద్దల ప్రేమచంద్రారెడ్డి మరియు అల్హాజ్ వైఎన్ ఆజాం ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదున పదవి విరమణ పొందారు. ఈ సందర్భంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ తరపున డిపో కార్యదర్శి ముస్తాక్ అహ్మద్ శుభాకాంక్షలు తెలియజేశారు. డిపో మేనేజర్ సి మద్దిలేటి నాయుడు మాట్లాడుతూ ట్రాఫిక్ పరిస్థితులను సమర్థంగా ఎదుర్కొంటూ వీరు ఎంతో కాలం ప్రజాసేవ చేశారని ప్రశంసించారు. డ్యూటీలో ఉండగానే హజ్ యాత్ర పూర్తి చేసి బాధ్యతలను నిబద్ధతతో నిర్వర్తించిన వైఎన్ ఆజాం పదవి విరమణ అనంతరం ఆనందంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో assistant mechanic foreman Anjaneyulu, incharge traffic inspector R Ellappa, depot అధ్యక్షుడు ఎస్ఎం రఫీక్, ఎంప్లాయీస్ యూనియన్ కార్యదర్శి ఎంఎస్ వాసులు, ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శి పిఎం బాషా, వైఎస్ఆర్ కార్యదర్శి సి రాముడు, మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వందలాది ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు హాజరై వీరికి శుభాకాంక్షలు తెలిపారు.
రూట్లో పల్లె సర్వీసులు చేసింటాడు. ఆయన మంచి దైవభక్తి కలిగిన వారని కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే హజ్ యాత్ర కూడా పోయించారు కాబట్టి రిటైర్ అయిన తర్వాత పూర్తి సమయం కూడా దైవభక్తిలోనే కలిగి ఉంటాడు కాబట్టి ఆయనకు మంచి ఆరోగ్యాన్ని కలగజేయాలని దేవుని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇచ్చేసిన డిపో మేనేజర్ గారికి, ఎల్లప్ప టికెత్రి గారికి, ముస్తాక్ అహ్మద్ గారికి, ఎంప్లాయీస్ శ్రీనివాసులు గారికి, వైఎస్ఆర్ రాముడు గారికి నమస్కారం తెలియజేస్తూ ఈరోజు రిటైర్డ్ కాబోతున్న వైఎన్ ఆజాం గారికి రిటైర్మెంట్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డ్రైవర్గా డ్యూటీ చేసి విరమించుకోవడం అంటే ఈరోజు మిలిటరీ నుంచైనా యుద్ధం నుంచైనా సైనికులు తిరిగి వస్తారని నమ్మకం ఉంది. కానీ డ్రైవర్ గారు ప్రతినిత్యం ట్రాఫిక్లో పోరాడుతూ డ్యూటీ చేసి రిటైర్డ్ కాబోతున్నారంటే చాలా సంతోషంగా ఉంది. డ్రైవర్లు అన్ని నిత్యము పోరాడుతూ ఉంటారు యుద్ధంలో, మిలిటరీ వాళ్ళకంటే వీళ్ళకే ఎక్కువ. కాబట్టి డ్రైవర్లు ఉంటే అందరికీ సంతోషంగా ఉంది. అలాగే ఆజాం గారు గ్యారేజ్కి వచ్చినా కూడా అందరితో సాధారణంగా నవ్వుతూ ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు. ఎల్లప్ప గారు చెప్పినట్లు ప్రతిరోజు బయట కనపడుతుంటారు, మాట్లాడవచ్చు. ఆయన ఎప్పుడు కుటుంబ సభ్యులతో కానీ వారి గురించి విచారిస్తే అందరూ ఆయన బాగా చూసుకుంటారు, అందరూ బాగా కలిసి ఉంటారు. ఆయనకేమి ఫ్యామిలీ పరంగా ఆర్థికంగానే ఏ విధంగా ఆయనకేమి నష్టం లేదు, లోపం లేదని చెప్పినారు. అలాగే ఆయన ఆరోగ్యం బాగా చూసుకుంటూ మిగిలిన జీవితాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కవిత చెప్పనా?
మన సార్ గారు మిలిటరీ వారితో పోల్చారు.
వస్తా. ప్రసాద్ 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 వస్తా బయటికి, ప్రసాద్ వస్తున్నా బయటికి,
మిలిటరీ వారైనా వస్తారన్నారు కానీ మన వాళ్ళు బాగా వస్తున్నారంటే సార్ మంచి బస్సులు రిపేర్ బాగా చేయించి అందరూ ఇలాగే రిటైర్డ్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ప్రసాద్ పంపిస్తా బయటికి. ప్రసాద్ ప్రసాద్ పో ప్రసాద్, ఆ బండి బండి తీసుకో.
తర్వాత మన ముస్తాక్ గారు మాట్లాడవలసిన కోరుతున్నాను.
ముందుగా అందరికీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ తరఫున నమస్కారములు. ఇప్పుడు పెళ్లి కొడుకు ఎవరు అనేది తెలియాలనంటే మన ప్రెసిడెంట్ గారు ఒక ఇదిరా ఓ పూలమాల एक शालवा लेको पहले పూలమాల एक शालवा एक लेखा को डालो पहले एक डालो ऊपर का शालवा जो भी बाहर को के भी आओ। ఒక్క నిమిషం అండి.
చెప్ప చెప్పలు కొట్టండి, చెప్పలు కొట్టండి, క్లాస్ కొట్టండి.
देखो नाना को फुल हाराम डाल रहे देखो, हाँ शालवा भी उड़ा रहे। हाँ।
రైట్, కొద్దిగా కొద్ది సైడ్ సైడ్ తాగు.
Thank you sir. ఇప్పుడైతే మామూలుగా పెళ్లి కొడుకు ఎవరు అనే దానికి మనము నికా రోజు ఛత్రి పట్టుకుని ఉంటాము. ఆ ఛత్రి పట్టుకున్న మనిషే పెళ్లి కొడుకు అని చెప్పి గుర్తుపడతాం. లేకపోతే అందరు కోటేసుకుని ఉంటారు, అందరు కోట్లే. ఇప్పుడు పెళ్ళైనోడు కోటే, పెళ్ళి కానోడు కూడా కోటే, ఇంకోడు జర్కిన్లు అవి ఇవి వేసుకుని వచ్చింటారు. కాబట్టి ఇప్పుడైతే పెళ్లి కొడుకు మాదిరి కనబడతాను. Thank you బా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మరి ఈ విషయం గురించి మాట్లాడాలంటే కొంచెం బాధాకరంగానే ఉంది. ఎందుకంటే వైఎన్ ఆజం గారు ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ అసోసియేషన్కి డిపో సెక్రటరీగా చాలా కాలం పనిచేశారు. ఆయన మన ముస్లిం మైనారిటీ తరఫున ముస్లిమ్స్కు చాలామందికి చాలా సహాయ సహకారాలు అందించినారు. ఆయనే కాకుండా ఆయనతో పాటు మన పిఎం బాషా గారు ఆ అసోసియేషన్ గురించి కొద్దిగా తాపత్రయపడతాడు. అందుకనే ఇప్పుడు ఇక ఇక ముందు ఆయనే ఇంకా డిపో సెక్రటరీగా ఉండాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నా. ఎందుకంటే ముస్లిం మైనారిటీలో బాగా కలిసి పనిచేసేవాడే కావాలా. అటువంటి పనిచేసే వాళ్ళలో వైఎన్ ఆజం అయితే రెండో వ్యక్తి పిఎం బాషా. అందుకని ఇది వదిలేస్తే మన దగ్గర డిపార్ట్మెంట్లో పని చేయడము అనే ఇది వచ్చేసరికి మన వాళ్ళు డ్రైవర్లు చాలామంది చాలా రకాలుగా ఇది ఉంటారు, కానీ ఈయన చాలా నైస్ డ్రైవింగ్, ఎల్ఎఫ్ సార్ కూడా తెలుసు, చాలా నైస్గా నడుపుతాడు. ఈయన నెల్లూరు, బెంగళూరు, తర్వాత విజయవాడ, ఒంగోలు కూడా చేసినట్లున్నాడు. హైదరాబాద్ ఎక్కువ చేసినాడు, సింగిల్ డ్యూటీ. హైదరాబాద్ పోయిన ప్యాసింజర్లు మామూలుగా ఈయన హైదరాబాద్ తీసుకుపోయేంత వరకు నిద్రపోయి ఉంటారు, ఎందుకంటే కదలదు బండి, అంత ఎక్స్పీరియన్స్ డ్రైవర్ ఈయన. మా నాయన వాళ్ళు కూడా అదే విధంగానే తోలుతారు. ఆ విధంగా తోలే దాంట్లో మా నాయన కంటే మంచిగా తోలే వ్యక్తి ఈ వైఎన్ ఆజం అని చెప్పి చెప్ప చెప్పగలను. డ్రైవింగ్ విషయానికి వస్తే ఆయన యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్గా చాలా కాలం నుంచి పనిచేసి ఇరవై ఆరు సంవత్సరాలు చేసినాడు అని అంటే ఈరోజు రిటైర్ అవుతున్న శుభ సందర్భంలో నేను మన మిత్రులకి అందరికీ ఒకటే మాట చెప్తాను. ఎందుకంటే మన ఎల్ఎఫ్ సార్ చెప్పినట్లు ఈడే ఉంటాడు, కట్టకాడ ఉంటాడు, ఇప్పుడు ఉండడు కటకాడ. ఎందుకు ఉండడు అని అంటే ఆడ నమాజ్ చదువుకొని ఇంటికి పోయే లోపలనే ఇది అయిపోతుంది. ఆయన నడిచి మళ్ళీ పోవాలా మళ్ళీ రావాలని అంటే కాదు, ఇప్పుడే కొంచెం మెత్తబడినాడు, బండి ఎక్కుతాడు పోతాడు. ఇక మనకు అవసరం ఉంది అన్నప్పుడు పరిగెత్తుకుని వస్తాడు అన్న మాట మాత్రం వాస్తవం, ఖచ్చితంగా వస్తాడు. మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా సాల్వ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాడు.
చెప్పు చిట్టి.
డిపోలో ఉన్నంత కాలంలో డ్యూటీల పరంగా కానీ దానిగా కానీ ఆయన గట్టి గట్టిగా మాట్లాడి ఉండొచ్చు.
ఫోన్ చే ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా ఉంటా ఉంటా.
అది ఎందుకని మాట్లాడినాడు అనేది ఆలోచన చేస్తే ఆయన తరపు నుంచి నేను కూడా చెప్తాను, ఆయన రైట్గానే మాట్లాడతాడు, ఎందుకంటే తప్పుగా మాట్లాడి ఉండడు. కానీ ఎవరికైనా హర్ట్ అయింటే ఆయన తరపున నేను సారీ చెప్తాను. ఎందుకనంటే ఒకవేళ ఆయన అరిసే అరుపుకి మీరు ఏమన్నా ఎవరైనా హర్ట్ అయింటే ఆయన తరపున సారీ చెప్తున్నా.
సంతోషం.
ఇక నెక్స్ట్ మళ్ళీ ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆయనకు రావాల్సిన డబ్బులు అవి వచ్చేసినా కూడా ఎరిగెర నవాబు, ఆయన నవాబు చాలా మటుకు జాగీర్దార్ అని అంటే పెద్ద పైసల మనిషి అని చెప్పి, సౌకారి అని చెప్పి అర్థం. అటువంటి సౌకారికి మళ్ళీ ఇంకా ఏమి ఇది ఉండదు. నలుగురు కూతుర్లకి మంచిగా పెళ్లి చేసి పంపించేసినాడు. కాబట్టి ఆయనకి ఇక బరువు అనేది ఏం లేదు. ఆయనను చూసి నేర్చుకోవాల్సిన పరిధిలో మనం కూడా చాలా నేర్చుకోవాల్సిన పని ఉంది. మనం ఇంకా మొదలు పెట్టలే, ఇంకా పెళ్ళిళ్ళు అవి ఇవి ఏం మొదలు పెట్టలే. అవి మొదలు పెట్టినప్పుడు అప్పుడు కూడా ఆయన సహాయ సహకారాలు కావాలంటే కోరుతాం, అప్పుడు చెప్పాలని చెప్పి మాకు చేయూతనియ్యాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.
ఖచ్చితంగా.